కావలి పట్టణ భవన నిర్మాణ కార్మిక సంక్షేమం సంఘం వారి ఆధ్వర్యంలో ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా సాయిబాబా గుడి దగ్గర ఆటోనగర్ ముసునూరు నందు ప- సభ జరుగును. ముందుగా భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం కార్యాలయానికి స్థలం కేటాయించిన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కావున ప్రియమైన భవన కార్మికులారా, మేడే కార్మిక దినోత్సవ సభలో పాల్గొని సభను జయప్రదం చేసినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మడతల సుబ్బారెడ్డి, ఎం మాలకొండారెడ్డి, ఎన్ రాము, వేమిరెడ్డి కృష్ణారెడ్డి, నరహరి హరిబాబు, జలదంకి కొండయ్య, పురిని కోదండరామయ్య, పురిని మల్లికార్జున్, యోగూరి చిన్నపుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన భవన కార్మిక సంక్షేమ సంఘం తరఫున కూడా మనం కూడా చెప్పి ఈ మేడే కార్యక్రమం నిర్వహించుకున్నంటే మన మేడే కార్యక్రమంలో భాగంగా కార్మికులందరూ కూడా కనీస వేతనాలు ఉండాలి, వారి సంక్షేమానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన బోర్డుకి భారీ ఎత్తున నిధులు రావాలి. మనందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఐక్యంగా సాధించాలి. అయితే ఎక్కడో అమెరికాలోని చికాగో నగరంలో మరి కొంతమంది కార్మికులు ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు కానీ అక్కడ పరిశ్రమ వాడల్లో పనిచేసే కార్మికులు కానీ అందరూ కలిసి మాకు పని దినాలు ఉండాలి, అదేవిధంగా కనీస వేతనాలు ఉండాలని చెప్పేసి అన్ని గంటలు మేము పని చేయలేమని చెప్పేసి ఒక బానిసలాగా ఎట్టి చాకరీ చేయలేమని ఉద్దేశం మీద పోరాడితే ఆ రోజు కాల్పుల్లో చనిపోయిన వాళ్ళ యొక్క రక్తపు మరకల్లో నుంచి వచ్చింది ఎర్రజెండా. అయితే ఈ ఎర్రజెండాని మనం కార్మిక దినోత్సవానికి సింబల్గా గుర్తుపెట్టుకున్నాం. మరి ఈరోజు మనం పోరాడుతూ ఉంటే సంఘటితంగా ఉన్న కార్మికులు వచ్చేమో ప్రభుత్వ ఉద్యోగస్తులుగా పరిశ్రమలో ఉండే వాళ్ళందరూ కూడా కమ్మగా ఈరోజు అన్ని రాయితీలు ఇస్తున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు వినియోగించుకొని వాళ్ళు లబ్ధి పొందారు. అయితే మనం మాత్రం అసంఘటిత కార్మికులుగా రోజు పనిచేస్తేనే కూలి మనకి, కానీ ప్రభుత్వం నుంచి రావాల్సిన రాయితీలు చాలా ఉన్నాయి. కాబట్టి మనందరం కూడా ఐక్యంగా పోరాడాలి, ఐక్యంగా ఉండాలి. ప్రభుత్వం అసంఘటిత కార్మికుల యొక్క భవన కార్మికుల యొక్క బోర్డుకి నిధులు భారీగా ఇచ్చి మన సంక్షేమం కోసం పాటుపడాలని కోరుకుంటూ, ముఖ్యంగా కావలి కోర్టులో లోక్ అదాలత్ ఒకటి ఉంది. ఏ కార్మికుడికైనా అన్యాయం జరిగితే, ఏ పేదవాడికైనా అన్యాయం జరిగితే శనివారం నాడు లోక్ అదాలత్లో ఒక అర్జీ ఇచ్చి మాకు కార్మికుడుగా అసంఘటిత కార్మికుడుగా నేను నష్టపోయినాను, నా కుటుంబం చితికిపోయింది కాబట్టి నాకు నష్టపరిహారం ఇప్పించాలి, లేదా నాకు న్యాయ సహాయం చేయాలి, నాకు చట్టం చట్టం ద్వారా కార్మిక చట్టం ద్వారా నాకు న్యాయం జరగాలని చెప్పేసి మీరు కనుక అర్జీ రాసిస్తే కోర్టులో ఉండే న్యాయమూర్తులు స్పందించి కార్మికుల హక్కులు కానీ కార్మికుడికి ఉచిత న్యాయ సహాయం కానీ న్యాయ సలహాలు కానీ ఇస్తారు. కాబట్టి అన్నీ వినియోగించుకొని కార్మికుడి యొక్క సంక్షేమాన్ని వినియోగించుకొని మీరంతా కూడా ఎదగాలి. ఎందుకంటే ఈరోజు అద్భుతమైన కట్టడాలు కడుతున్నామంటే దానికి ఇంజనీర్ ఒక్కడే కాదు, భవన కార్మికుడు ధైర్య సాహసాలతో ఈ రోజు అద్భుతమైన బిల్డింగ్లు, అద్భుతమైన కట్టడాలు నిర్మిస్తున్నప్పుడు తన ప్రాణానికి ముప్పు ఉన్నా, అభద్రతగా ఉన్నా కూడా తన నైపుణ్యం ద్వారా మరి ఆ బిల్డింగ్ని శిల్పిగా చెక్కుతున్నాడు. కాబట్టి ప్రభుత్వం కానీ సమాజం కానీ భవన కార్మికుడిని గౌరవించాలా, అతని కుటుంబం లక్షణంగా ఉండాలని కోరుకోవాలి. ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా భవన కార్మికులకి ఈ ప్రమాదకరమైన వృత్తిలో కొనసాగుతున్నారు కాబట్టి వీళ్ళ రక్షణ కోసం సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ మేడే కార్యక్రమంలో పాల్గొన్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ సభాముఖ నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.